చిన్నిస్ కేఫ్ను గురువారం నెల్లూరులోని స్టోనస్ పేట లక్ష్మీపురంలో కేఫ్ నిర్వాహకులు సునీల్ కుమార్ ఘనంగా ప్రారంభించారు సందర్భంగా కేఫ్ నిర్వాహకులు సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రారంభోత్సవం సందర్భంగా ఈ రోజు రూపాయికే టీ ఇస్తున్నామన్నారు టీలలో అన్ని రకాల టీలు కాఫీలు స్నాక్స్ లభిస్తాయన్నారు నెల్లూరు నగర ప్రజలు మా కేఫ్ను ఆదరించాలన్నారు ఈ కార్యక్రమంలో సుమన్ బంధువులు స్నేహితులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు శుభ సందర్భంగా చిన్ని సుబ్రహ్మణ్యం కుమారుడు చిన్ని చిన్నుడి కుమార్ గారు ఈరోజు షాప్ ఓపెన్ చేసి సుఖ సందర్భంగా అందరూ టీ తాగి టీ చాలా బాగుంది స్నాక్స్ ఈరోజు అందరికీ ఒక్క రూపాయికి టీ అందిస్తున్నారు దాన్ని శుభ సందర్భంగా అందరూ టీ తాగి ఆనందాల్సి ఆనందించి అబ్బాయిని ఆశీర్వదించాలని వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతూ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నారు ఓకే ఈరోజు ఇక్కడ మన మెల్లూరు లక్ష్మీపురంలోని చిన్నీ స్టేట్ ఓపెనింగ్ సందర్భంగా ఈరోజు ఒక్క రూపాయ తీయనుకుంటున్నాము ఈ అవకాశం ఈరోజు సాయంత్రం వరకు అందుబాటులో ఉంటుంది ప్రతి ఒక్కరూ వినియోగించాల్సిందిగా వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము ప్రతి ఒక్కరు వచ్చి మీ ఆశీర్వాదాలు మాకు అందించి ఈ సక్సెస్ ఈ కేప్ని సక్సెస్ చేస్తూ మరో రెండు మూడు గ్రాంతులు కొనసాగేట్టుగా ప్రచురించాల్సిన కోరుకుంటూ సెలవు తీసుకోండి నా పేరు చిన్నీ సినీ దర్వాత అన్ని రకాల టీ ఉంటాయి స్పెషల్ టీ ఇక్కడ లిస్ట్ వచ్చేసరికి టీ స్పెషల్ టీ అల్లం టీ లెమన్ టీ గ్రీన్ టీ వంటివి చాలా ఉంటాయి అలాగే కాకుండా స్నాక్స్ ఐటమ్స్ కూడా ఉంటాయి ఫ్రెంచ్ ఫ్రైస్ వెజ్ నట్ల ఇవన్నీ దొరుకుతాయి పఫ్స్ ఐస్ క్రీమ్స్ అన్నీ దొరుకుతాయి కూల్ డ్రింక్స్ కూల్ డ్రింక్స్ అన్నీ దొరుకుతాయి అన్ని తక్కువ ధరలకే దొరుకుతాయి ప్రతి ఒక్కరు వచ్చి కూర్చునే దానికి కూడా చాలా స్పేస్ ఉంది వెనకాల ఓపెన్ స్పేస్ చాలా ఉంది ప్రతి ఒక్కరు వచ్చి ఆశ సమేతంగా వచ్చి ఆశీర్వదించవలసిందిగా పొడవుతుంది ఓపెనింగ్ మే వద్ద అన్ని రకాల అన్ని రకాల టీలు కాఫీ అన్ని అనుబాతులుగా ఉన్నాయి అన్ని చెప్పేసి ఫ్రెంచ్ ఫ్రైస్ అన్ని రకాల అన్ని ఉన్నాయి తప్పకుండా దయచేసి వచ్చి అందరూ